PRAJADALAM TV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ముఖ్యాంశాలు.
భారతదేశంలో సంచార జాతుల కులాలంటే క్రిమినల్ ట్రైబ్స్గా చూసే రోజులు కావు. మేము మొట్టమొదటి స్వాతంత్ర పోరాట సమర యోధుల కుటుంబాల వాళ్ళం. సంచార జాతుల కులాలు ప్రతి ఒక్కళ్ళు కూడా. అయితే భారతదేశ వ్యాప్తంగా ఉన్న 1263 కులాలకు కూడా, ఎస్సీ ఎస్టీ బీసీలో ఉన్న కులాలకు కూడా మా ఎన్నో పోరాటాల ఫలితంగా కేంద్ర ప్రభుత్వం వారు డిఎన్టీ సర్టిఫికెట్లు ఇమ్మంట, ఆ సర్టిఫికెట్ తీసుకునే లబ్ధిదారు ఫోటోని డిజిటలైజ్ చేయమన్నారు. అది వెంటనే ఆ విధానం ఎస్సీ ఎస్టీ ఓబీసీలకు లేనటువంటి కండిషను సంచార విముక్త జాతులకు పెట్టడం అనేది చాలా విడ్డూరంగా ఉంది. దాన్ని కేంద్ర ప్రభుత్వాలు విరమించుకోవాలి. అలాగనే ఎన్టీడిఎన్టీ కులాలంటే సంచార విముక్త జాతుల కులాలకి ఎస్సీ ఎస్టీలకి ఏదైతే సౌలభ్యం విద్య, ఉద్యోగ, ఉపాధి, రాజకీయ కారణాలతో సహా రాజ్యాంగబద్ధంగా ఏ విధమైన రిజర్వేషన్ అయితే ఉందో ఈ సంచార విముక్త జాతులకి అదే విధమైన రిజర్వేషన్ ఉండి మా క్యాస్ట్ సర్టిఫికేట్లు ప్రాపర్ ఛానల్లో as per the constitution presidential order 1951లో ఏదైతే ఇచ్చారో ఆ కులాల లిస్టు ప్రకారం మా కులాల వారికి ఎస్సీ డిఎన్టీ అనో, ఎస్టీ డిఎన్టీ అనో, ఓబీసీ డిఎన్టీ అనో సర్టిఫికేట్ ఇస్తే మా హక్కులు మేము పొందగలుగుతాం. అంతేకాకుండా 10 రాష్ట్రాల్లో భారతదేశంలో ఉన్నటువంటి బీహారు, మహారాష్ట్ర, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఇటువంటి 10 రాష్ట్రాల్లో సంచార విముక్త జాతులకి కొన్ని అబారిజినల్ ట్రైబ్స్ ఇటువంటి కులాలతో కలిపి సెపరేట్ రిజర్వేషన్ అమలు చేస్తున్నారు. కానీ ఇంకా కొన్ని రాష్ట్రాలు అయితే ప్రత్యక్షంగా ఆ రాష్ట్రాల్లో ఉన్నటువంటి సంచార జాతుల కులాల్లో కూడా అత్యల్ప జనాభా, తక్కువ జనాభా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సెపరేట్ రిజర్వేషన్ ఇస్తున్నారు. ఉదాహరణకి చెప్పాలంటే మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో బీసీఏలో 7% కింద ఉన్నా కూడా ఎంబీసీ మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్ కింద ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. అదేవిధంగా మహారాష్ట్రలో చూస్తే ఎన్టీలు, డిఎన్టీలు మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్ అని చెప్పి ఎవరికి వాళ్ళకి సెపరేట్ రిజర్వేషన్ ఇచ్చారు. తమిళనాడులో చూస్తే డిఎన్సి కమ్యూనిటీస్ అని ఇచ్చారు, ఎంబీసీ కమ్యూనిటీస్ అని ఇచ్చారు. అలా ఏంటంటే మా సంచార జాతుల కులాలు 1263లో కూడా సుమారుగా 862 కులాల వాళ్ళు తక్కువ జనాభా ఉన్నవాళ్ళు ఉన్నారు. ఒకే చోట కేంద్రీకృతం కానటువంటి వాళ్ళు ఉన్నారు. అటువంటి వాళ్ళకి ప్రతి రాష్ట్రంలో కూడా సంచార జాతుల విభాగంలో కూడా సెపరేట్ రిజర్వేషన్ ఇవ్వాలి. కేజీ నుండి పీజీ వరకు ఉచిత విద్య, బోర్డింగ్ లాడ్జింగ్ అంటే రెసిడెన్షియల్ సొసైటీతో కావాల్సినటువంటి ఉచిత విద్యని ప్రభుత్వం అమలు చేయాలి. రాజ్యాంగబద్ధంగా చట్టసభల్లో కూడా మాకు అవకాశం కల్పించాలి. భారతదేశంలో ఉన్న ప్రతి జిల్లాలో కూడా కనీసం ఒక్క రెసిడెన్షియల్ స్కూల్ అయినా కూడా మాకు ఏర్పాటు చేయాలి. అందుకు ముందుగా మాకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మంగళగిరిలో మొట్టమొదటి సంచార జాతుల స్కూల్ని, రెసిడెన్షియల్ స్కూల్ని ఏర్పాటు చేసినటువంటి కేంద్ర ప్రభుత్వానికి నేను ముందుగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. అదేవిధంగా మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో త్వరలో మా ఎంబీసీ 32 కులాలకు కూడా సెపరేట్గా 5% రిజర్వేషన్, సెపరేట్గా 5% రిజర్వేషన్ అంటే సంచార జాతుల కులాలకు సంబంధించిన దాంట్లో ఎస్సీ ఎస్టీలకి ఏ విధమైన ఫెసిలిటీ 85% సీట్లు ఆ ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి ఉంటాయో సంచార జాతుల స్కూల్స్లో 85% సీట్లు మాకే వచ్చేటట్టుగా ఉన్నాయి. అదేవిధంగా మా రాష్ట్రంలో రాబోయే రోజుల్లో జడ్పీటీసీలు, ఎంపీటీసీలు ఇటువంటి చట్టసభలు స్థానిక సంస్థల్లో కోఆప్షన్ మెంబర్ పోస్టులు ఇవ్వడానికి కూడా ప్రభుత్వం అంగీకరించి 5% కోటా మాకు అమలు చేయడానికి అంగీకరించారు. మనకి ఎంబీసీ కార్పొరేషన్ కోసం, సంచార జాతుల కోసం భారతదేశం మొత్తం మీద క్రోడీకరించి కూడగట్టిన వాళ్ళలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వీరభద్రీయ కుల సంక్షేమ సంఘం యొక్క పాత్ర మరువలేనిది. దాంట్లో వ్యవస్థాపక అధ్యక్షులు చెవయల్లయ్య గారు కానీ, కర్ణ వీరభద్రయ్య గారు కానీ, మిట్టపల్లి లక్ష్మణ్ గారు కానీ ఇటువంటి వాళ్ళు చేసిన కృషి, వాళ్ళ దారిలో మేము అందరం వెళ్ళటం, అన్ని రాష్ట్రాలను కలుపుకోవడం వలన ఒక 20-30 సంవత్సరాలు 2004లో సంఘం రిజిస్ట్రేషన్ చేస్తే 2020 వచ్చేటప్పటికి భారతదేశ స్థాయిలో అఖిల భారత ఎన్టీ డిఎన్టీ డెవలప్మెంట్ బోర్డుని సెంట్రల్ గవర్నమెంట్ చేసేటట్టుగా మా వీరభద్రీలు చేయగలిగాం. ఇదే స్ఫూర్తితో మా వీరభద్రీలో ముందుకు సాగుతాం. అందువలన మాకు ప్రభుత్వాలకు మేము మనవి చేసుకునేది ఏంటంటే, ఎంబీసీ కార్పొరేషన్ ఏర్పాటు చేసినప్పుడు ఆంధ్ర తెలంగాణలో ఏ విధంగా అయితే 90% సబ్సిడీతో లోన్స్ అనేది ఇంప్లిమెంట్ చేశారో, అదేవిధంగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎంబీసీ కులాలకి 5% రిజర్వేషన్తో పాటు ఎంపీటీసీ, జెడ్పీటీసీ వంటి స్థానిక సంస్థల్లో కోఆప్షన్ మెంబర్లుగా అవకాశం ఇవ్వడానికి ప్రభుత్వం జీవో కూడా చేయబోతుంది. అదే జీవోని తన తెలంగాణ ప్రభుత్వం కూడా చేయాలని తెలంగాణ ప్రభుత్వానికి సవినయంగా మనవి చేసుకున్నాను. అదేవిధంగా భారత ప్రభుత్వం వారు కూడా మన ఎన్టీడీఎన్టీ కులాల్లో తక్కువ జనాభా ఉన్నటువంటి, అంటే ఆంధ్ర తెలంగాణలో 36 కులాలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 32 కులాలు, అదేవిధంగా మహారాష్ట్రలో వచ్చి 42 కులాలు, మధ్యప్రదేశ్లో వచ్చి 37 కులాలు, ఇలా అత్యల్ప జనాభా ఉన్నట్టు మా కులాలకి మీరు ఇవ్వబోయే 10% రిజర్వేషన్ కూడా మా పార్ట్ మాకు సెపరేట్గా ఇచ్చి మా హక్కుల్ని కాపాడాలని, మాకు ప్రాపర్గా కులం సర్టిఫికేట్లు ఇచ్చేలా చేయాలని, ప్రతి జిల్లాలో ఒక రెసిడెన్షియల్ స్కూల్ ఏర్పాటు చేయాలని, కేజీ నుండి పీజీ వరకు కూడా మేము సంచార జాతుల వాళ్ళం కాబట్టి ఒక ఊర్లో స్థిరంగా ఉండం కాబట్టి విద్య వచ్చేట్టుగా చేయాలని, ఎస్సీ ఎస్టీలకి ఏదైతే రాజ్యాంగంలో షెడ్యూల్ నెంబర్ 3లో ఎలాగైతే ఆర్టికల్ 242 ప్రకారం మీరు అమలు చేస్తున్నారో అదేవిధంగా మాకు కూడా చట్టసభలో అవకాశం కల్పిస్తా ప్రత్యేక రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పి ప్రభుత్వానికి మనవి చేసుకుంటూ డిమాండ్ చేసుకున్నాను.